గత ప్రభుత్వంలో నాకు పింఛను ఇవ్వలా, జగనన్న వచ్చాక నాకు పింఛను ఇచ్చాడు. ఇరవై నాలుగు వేలు వస్తుంది. నలభై ఐదు సంవత్సరాల మా వారికి పద్దెనిమిది వేలు వస్తుంది. మా మన-, మనవడికి అమ్మఒడి వస్తుంది. మళ్ళీ జగనే రావాలి, మళ్ళీ జగనే రావాలి.
మాటిస్తే ఆ మాట వెనక్కి తీసుకోవడం అనేటటువంటిది ఉండదు. కాబట్టి చేనేత వర్గాలు చాలా వాటికి మార్పును కోరుకుంటున్నాయి. వాళ్ళ పిల్లలు ఈరోజు మీ తరపున టోపిల్ అంటే నాలుగు లక్షల మంది జగన్లు తయారవుతున్నారు రాబోయే పదేళ్లలో.
జగనన్న చెప్పింది చెప్పినట్టుగా చేసిన ఏకైక సీఎం. అన్ని పథకాలు ఆయన చెప్పిన నవరత్నాల్ని కూడా ఖచ్చితంగా అమలుపరిచిన సీఎం. కాబట్టి మళ్ళీ జగనన్నే రావాలి.
నా పేరు హేమలత, నేను మంగళగిరి నుంచి వచ్చాను. మా నాకు ఇద్దరు ఆడపిల్లలు జగనన్న. ఐ- పిల్లలకి విద్యా దీవెన వస్తుంది, అమ్మఒడి వస్తుంది, నాకు ఒంటరి మహిళ పెన్షన్ వస్తుంది, డ్వాక్రా రుణమాఫీ కూడా అయ్యింది. అలాగే నాకు ఇంటి స్థలం కూడా డ్వా- వాలంటీర్లు ఇంటికి వచ్చి పిలిచి జగనన్న ఇలా ఈ- డ్వా- ఒంటరి మహిళలకనే కాకుండా పేదవాళ్ళకి ఇంటి స్థలం అనేది ఇప్పించారు.
హలో హలో.
కానీ ఆ మ్- ఇల్లు స్థలాలు వచ్చేసి కోర్టులో వేసి మా బోటి వాళ్ళకి అన్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇలా చేయటం అయితే కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. జగనన్న మళ్ళీ మీరే రావాలి, మాకు అలాగే స్థలాలు ఇప్పించి మాకు ఇల్లులు కట్టించి ఇవ్వాలని కోరుకుంటున్నాను. జగనన్న మళ్ళీ మీరే సీఎం అవ్వాలి, మీరే మా నమ్మకం.
మొత్తం యాభై నాలుగు వేల మందికి ఇంటి స్థలాలు ఎవరికెవరికైతే ఇవ్వడం జరిగిందో, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అడ్డుకోవడం జరిగిందో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఏదైనా కానీ సూర్యోదయాన్ని ఎవరు కూడా ఆపలేరు, పేదల జీవితాలు బాగుపడడం కూడా ఎవరు ఆపలేరు. మళ్ళీ రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా అక్కడే అవే ఇంటి స్థలాలు ఇప్పించే కార్యక్రమం జరుగుతుంది. ఒకవేళ పొరపాటున మీ బిడ్డ చేయలేకపోతే ఒక ఆరు నెలలు చూస్తాడు, దాని తర్వాత అవసరమైతే మళ్ళీ కొత్త స్థలాలు కొనిచ్చైనా సరే వీళ్ళందరికీ కూడా అక్కడ ఇచ్చే కార్యక్రమం చేస్తాం.